Hello, welcome to Smile with Priya. ఈరోజు వచ్చి హనుమాన్ జయంతి. ఇంట్లో పూజ ముగించుకొని సాయంకాలం అయితే మేము తాడ్బండ్ ఆలయానికి ఆ స్వామి దర్శనానికి అయితే వెళ్ళాము. ఆ వేడుకలు చూడడానికే కనుల విందుగా ఉన్నాయి. మీరు కూడా చూసి తరించండి. ఆ స్వామి నిజరూప స్వరూపాన్ని కూడా దర్శించుకోండి. చాలా రష్ ఉన్నా, చాలా లైన్ ఉన్నా ఆ లైన్లో వెళ్తుంటే వెళ్ళినట్టే లేదు. ఎందుకంటే అలంకరణ, ఆ భజనలు, పాటలు చేస్తూ మేమైతే లోపలికైతే వెళ్ళిపోయాము. దేవుడి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందనమాట. నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. లోపల కాసేపు కూర్చొని ఆ దేవుణ్ణి తలుచుకొని తర్వాత అయితే ఇలా బయటికి అయితే వచ్చేసాం. చూసారు కదా ఎంత రష్ ఉందో. ఇక్కడ ప్రసాదాలు పంచుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, భజనలు చేస్తున్నారు, హనుమాన్ చాలీసా పంచుతున్నారు. అలా బయటికి వచ్చేసి ఇంకా ప్రసాదం తినేసి వేడుకలో కాసేపు పాల్గొని ఆ దేవుడి జెండా అయితే ఊపడం ఒక మహా అదృష్టం అనమాట. మా ఆయన అయితే ఊపేశారనమాట. మాకైతే ఇది చాలా అదృష్టం అని మేము భావిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.